అందరికీ నమస్కారం. shrimp feed quality ఛానల్కు స్వాగతం. లాస్ట్ వీడియోలో మీకు కార్బోహైడ్రేట్ మరియు ఫైబర్ గురించి చెప్పాను. ఈ వీడియోలో మీకు యాష్ మరియు మినరల్స్ గురించి చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేయండి. Thank you all. Ash మరియు మినరల్స్. యాష్ అంటే తెలుగులో బూడిద అని అర్థం. ఈ ఫీడ్ శాంపిల్ కానీ రా మెటీరియల్లో కానీ మనకి రెండు రకాల పారామీటర్స్ ఉంటాయి, మాయిశ్చర్ మరియు డ్రై మ్యాటర్. ఈ లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను. డ్రై మ్యాటర్ అనగా ఆర్గానిక్ మరియు ఇనార్గానిక్. ఆర్గానిక్లో కార్బోహైడ్రేట్స్, ఫ్యాట్స్, ప్రోటీన్, విటమిన్స్ ఉంటాయి. ఇనార్గానిక్లో మినరల్స్ ఉంటుంది. దీన్ని బూడిద చేయంగా వచ్చేదే ఇనార్గానిక్ పార్ట్ అనగా యాష్. ఈ యాష్లోనే మినరల్స్ కూడా ఉంటాయి. ఈ యాష్ అనేది ఎట్లా చేస్తామంటే ఒక 3 to 5 grams feed sample కానీ రా మెటీరియల్ కానీ తీసుకొని సిలికా క్రూసిబుల్లో, ఈ సిలికా క్రూసిబుల్ అనేది 3000 డిగ్రీ సెంటీగ్రేడ్ దాకా హీట్ని తట్టుకునే సామర్థ్యాన్ని కలిగి ఉంటుంది. కావున దీన్ని యాష్కి ఉపయోగిస్తారు. మఫుల్ ఫర్నేస్లో ఈ సిలికా క్రూసిబుల్లో 3 to 5 grams feed కానీ రా మెటీరియల్ కానీ శాంపిల్ తీసుకొని 2 నుంచి 2.5 గంటల సేపు హీట్లో ఉంచినట్లయితే టెంపరేచర్ 500 నుంచి 600 డిగ్రీ సెంటీగ్రేడ్ తీసుకోవాలి. దీనిలో ఉండే ఆర్గానిక్ పార్ట్ మొత్తం బర్న్ అయిపోతుంది. ఓన్లీ ఇనార్గానిక్ పార్ట్ మాత్రం ఉంటుంది. దీన్ని చల్లార్చి దాంట్లో శాండ్ అండ్ సిలికా ఎస్టిమేషన్ చేస్తారు. ఒక ఫిల్టర్ పేపర్ తీసుకొని డైల్యూట్ హెచ్సిఎల్తో దీన్ని వడపోయాలి. మిక్స్ చేసి ఆ వడపోయంగా వచ్చిన దాంట్లోంచి మినరల్స్ మనం ఎస్టిమేషన్ చేస్తాము. ఆ పైన ఉండే ఫిల్టర్ పేపర్లు మిగిలిన పార్టే శాండ్ అండ్ సిలికా. ఇది యాక్చువల్గా ఇంప్యూరిటీ. దీనివల్ల ఇది ఎక్కువ ఉండడం వల్ల ప్రోటీన్ పార్ట్ అనేది తగ్గిపోతూ వస్తుంది. సాధారణంగా కొన్ని రకాల రా మెటీరియల్లో ఈ శాండ్ అండ్ సిలికా ఎక్కువ ఉండడం వల్ల దాని యొక్క క్వాలిటీని అనేది సరిగా ఉండదు. దీన్ని మనం ఫీడ్ ప్లాంట్లో చెక్ చేస్తారు. ఈ మినరల్స్లో సాధారణంగా కాల్షియం, ఫాస్ఫరస్ అనేది ఫీడ్ ప్లాంట్లో చెక్ చేసుకుంటాము. ఈ ఫిల్టరేట్ నుంచే ఇవి రెండు చెక్ చేస్తాం. వీటితో పాటుగా సాల్ట్ కూడా one of the mineral, NaCl, sodium chloride, అది కూడా సపరేట్ టెస్ట్ ఉంటుంది. దీన్ని కూడా చెక్ చేసుకుంటాం. మినరల్స్లో ముఖ్యంగా రెండు రకాల మినరల్స్ ఉంటాయి, micro minerals, macro minerals. Micro minerals అంటే iron, copper, manganese, zinc, cobalt, molybdenum, chromium, selenium, fluorine, iodine, nickel, ఇవన్నీ కూడా మైక్రో మినరల్స్. మ్యాక్రో మినరల్స్ అంటే calcium, manganese, sodium, potassium, phosphorus, chlorine and sulphur, ఇవన్నీ కూడా మ్యాక్రో మినరల్స్. మనకి సాధారణంగా ఈ రొయ్యల గుంటలో ఉండే వాటర్లో కూడా ఈ మినరల్స్ సహజంగానే ఉంటాయి. కాల్షియం, మెగ్నీషియం అనేది ఇవి మన వాటర్ ల్యాబ్లో కూడా చెక్ చేసుకుంటూ ఉంటాము.
సాధారణంగా ఈ సెలనైటీ తక్కువ ఉండే వాటిలో కూడా మినరల్స్ అనేది డెఫిషియన్సీ ఉంటుంది. దానికోసం సపరేట్గా వాటర్లో కూడా ఈ మినరల్స్ వాడుకుంటాము. దాంతోపాటుగా ఫీడ్లో కూడా మినరల్స్ కంపోజిషన్ ఉంటుంది. మినరల్ కంపోజిషన్ తక్కువగా ఉండడం వల్ల ఈ ఎఫెక్ట్ అనేది షింప్ మీద కూడా పడుతుంది. ఈ వాటర్లో కానీ ఫీడ్లో కానీ తక్కువ అవడం వల్ల షింప్ యొక్క మోర్టాలిటీ రేట్ అనేది పెరిగిపోతుంది, అంటే మరణ రేట్ పెరిగిపోతుంది, సర్వైవల్ రేట్ తగ్గిపోతుంది, గ్రోత్ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఈ ప్రాపర్ ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ కూడా ఉండదు. ఈ సోడియం పొటాషియం క్లోరైడ్ అనేది ఇవ్వడం వల్ల ఈ ప్రాపర్ ఎలక్ట్రోలైట్ బ్యాలెన్స్ అనేది ఉంటుంది. దాంతోపాటుగా ఈ స్కెలిటన్ ఫార్మేషన్లో కానీ, ఎంజైమ్ ఫంక్షనింగ్ కానీ, డీటాక్సిఫికేషన్ అంటే హానికరమైన పదార్థాలు బయటకు పంపించడం కానీ, రీప్రొడక్టివ్ ఫంక్షన్లో కానీ, డైజెస్టివ్ ఇదిలో కానీ, మోల్టింగ్లో కానీ అన్నిటికి కూడా ఈ మినరల్సే ప్రధాన కారణం. ఈ మినరల్స్ అనేది ఎంత శాతం ఉన్నాయో మనం బయట ల్యాబ్స్లో చెక్ చేయించుకోవాలి. ఇది చాలా ముఖ్య పాత్ర వహిస్తుంది షింప్ యొక్క ఫార్మింగ్లో. ఇది ముఖ్యమైన పారామీటర్ మినరల్స్ అనేది. నెక్స్ట్ వీడియోలో మీకు విటమిన్స్ గురించి చెప్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. Next వీడియోలో మీకు విటమిన్స్ గురించి చెప్తాను. నాకు తెలిసిన నాలెడ్జ్లో ఈ వీడియోస్ చేస్తున్నానండి. దీంట్లో ఏదైనా తప్పులు ఉన్నట్లయితే ఈ కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను కరెక్ట్ చేసుకుంటాను. Thank you all. నన్ను సపోర్ట్ చేయండి. Thank you.